ఎస్, ఈరోజు మనకు సింహాద్రిపురానికి చెందిన నాగరాజు యాదవ్ గారు మన గోశాలకైతే ఆవులకు ఈ వరిగడ్డి అయితే పంపించడం జరిగింది. ఎందుకంటే మనము దేశీయ గోమూత్రంతో సూర్యపుత్ర తయారు చేసి రైతు సోదరులకు అందిస్తున్నాము. సో ఆయన మన దాదాపు రెండేళ్ల నుంచి ఆయన మన ప్రోటోకాలే వాడుతున్నాడు. దానికి కృతజ్ఞతగా నిన్న అదే పనిగా ఆఫీస్కి వచ్చి నేను ఒక టిప్పు వరిగడ్డి పంపిస్తానని చెప్పి పంపించడం జరిగింది. సో ఈ సందర్భంగా నాగరాజు యాదవ్ గారికి doctor RSS research foundation తరఫున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. సరే, ఇప్పుడు చూ అది నాకు ఆర్డర్ పెట్టి నేను పంపిస్తాను. వేసి తొక్కాల మళ్ళా అవసరం లేదా?
ఇది ఎదకొచ్చింది.
అది ఎర్రదే వనభోజనం. వీళ్ళకు చూడు పసుపు ఏదైనా బూడిద ఏదైనా పట్టి బాగా నీట్గా.